Hi guys, welcome to my channel. So ప్రస్తుతం కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర గుడ్లవల్లేరు అనే కాలేజీలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో దాని గురించి అందరికీ తెలిసే ఉంటుంది. సో కాబట్టి నేను దాని గురించి ఎక్కువగా మాట్లాడకుండా ప్రస్తుతం ఇప్పుడు కొత్త కొత్త అప్డేట్లు ఏవైతే వస్తున్నాయో వాటి గురించి మాట్లాడతా. ఇప్పటికే దీని గురించి నారా లోకేష్ గారు, chandrababu naidu గారు కూడా స్పందించారు. అండ్ వాళ్ళైతే ఏం చెప్పారు, సో అది కూడా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే అమ్మాయిలు దేన్నైనా తట్టుకోగలరు, కానీ ఇలాంటి ఒక సెన్సిటివ్ విషయాన్ని అయితే అసలు తట్టుకోలేరు. అంతేకాకుండా ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే, ఇప్పుడు అక్కడ మూడు వందల వీడియోలు ఏవైతే రికార్డ్ చేయబడ్డాయో అందులో ఎవరి వీడియోలు ఉన్నాయి, ఎవరి వీడియోలు లేవు, సో ఎవరికి తెలియదు అనమాట. కాబట్టి వీడియోలో రికార్డ్ అయిన వాళ్ళకి టెన్షన్ ఉంటుంది, రికార్డ్ కాని వాళ్ళకి టెన్షన్ ఉంటుంది. కాబట్టి అక్కడున్న ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇది నరకమే అనమాట. ఎందుకంటే మా వీడియోలు రికార్డ్ అయినాయేమో, మా వీడియోలు రికార్డ్ అయినాయేమో అని చెప్పి ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్కరూ భయపడుతుంటారు. ఆ హాస్టల్లో చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇది టెన్షన్ అనమాట. కాబట్టి ఇదైతే అంత చిన్న విషయం అయితే కాదు, దీని గురించి చాలా సీరియస్గా యాక్షన్ అయితే తీసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఈ వీడియోలన్నీ రికార్డ్ చేయడానికి కూడా హెల్ప్ చేసింది ఒక అమ్మాయి. అమ్మాయి ఎవరో కాదు, అదే కాలేజీలో చదువుతున్న మా ఫోర్త్ ఇయర్ స్టూడెంట్. అయితే ఈ అమ్మాయి తండ్రి ఒక పొలిటీషియన్ అంట. సో ఇది కూడా వార్తలు అయితే వస్తుంది, పొలిటీషియన్ అని చెప్పేసి. అయితే ఎప్పుడైతే స్టూడెంట్స్ అందరూ వెళ్ళి ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేశారో, ప్రిన్సిపాల్స్ అండ్ మిగతా టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ అప్పటికే ఇది ఒక చాలా పెద్ద విషయాన్ని గుర్తించి దీని వెనుకున్న అమ్మాయి అమ్మాయి ఎవరో కనిపెట్టి తన తండ్రితో కూడా వాళ్ళు ఒక డీల్ని అయితే సెట్ చేసుకున్నారు. అంతేకాకుండా ఈ అమ్మాయి పేరు ఇప్పుడు బయటికి రాకుండా ఆ అమ్మాయి తండ్రి పొలిటీషియన్ కదా, సో అక్కడ ఉన్న ప్రిన్సిపాల్కి టీచర్స్కి అందరికీ వార్నింగ్ కూడా ఇచ్చారంట. మా అమ్మాయి పేరు కనుక బయటకు వస్తే ఖచ్చితంగా మీ కాలేజీలో డ్రగ్స్ అయ్యి నడుస్తున్నాయి, ఇల్లీగల్ పనులు జరుగుతున్నాయని చెప్పి మూయించేస్తా అని చెప్పి బెదిరించడంతో టీచర్లు, ప్రిన్సిపాల్ వాళ్ళందరూ భయపడి ఈ అమ్మాయిని సేవ్ చేద్దామని సన్నాహాలు అయితే చేశారు. సో ఈ నేపథ్యంలో స్టూడెంట్స్ అందరూ వరుసగా ఎక్కువ మంది వచ్చి కంప్లైంట్ చేస్తున్నప్పటికీ టీచర్స్ రియాక్ట్ అవ్వట్లేదు. పైగా రియాక్ట్ అవ్వకుండా ఇదేం పెద్ద అంత ఇష్యూ కాదు, ఇక్కడ కెమెరాస్ ఏం లేవు, మేమంతా వెతికాము, ఏమీ దొరకలేదు, కాబట్టి మీరు ఈ ఇష్యూని ఇక్కడితో వదిలేయండి, దీని గురించి ఎవరైనా మాట్లాడితే ఫెయిల్ చేస్తాం, ఇలా రకరకాలుగా బ్లాక్మెయిల్ చేసి బెదిరించారనమాట. అయినప్పటికీ స్టూడెంట్స్ అయితే ఎక్కడ తగ్గకుండా ఈ ఇష్యూని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా పెద్ద ఎత్తున ధర్నా అయితే స్టార్ట్ చేశారు. సో దీంతో ఒకసారిగా పోలీసులు అయితే ఈ ఇష్యూ ఇక్కడ ఎంత పెద్ద రచ్చ జరుగుతుందని తెలుసుకొని వచ్చి వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేశారు. అంతేకాకుండా ఈ సీసీ కెమెరాలో ఎవరైతే పెట్టాడో ఆ అబ్బాయి, సో ఆ అబ్బాయిని పట్టుకున్నారు. అంటే మొదట ఆ అబ్బాయి ఒకడే పెట్టాడు అన్నట్టుగా పోలీసులు కూడా క్రియేట్ చేశారు. ఎందుకంటే పోలీసులకు కూడా ఆ పొలిటీషియన్ ఎవరైతే ఉన్నాడో సో ముందే మాట్లాడి మా అమ్మాయి పేరు రాకుండా చూడు అని చెప్పినట్టున్నాడు. సో పోలీసులు కూడా ఆ అబ్బాయి ఒక్కనే కార్నర్ చేశారు. కానీ ఆ అమ్మాయి పేరు కూడా ఎలాగోలా బయటకు వచ్చింది. పేరు, ఫోటో అన్నీ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అయితే అవుతున్నాయి. కానీ నిన్నటి వరకు కూడా ఆ అమ్మాయి చాలా పెద్ద తప్పు చేసింది, మెయిన్ అమ్మాయి కారణం అని చెప్పి ఇలా రకరకాలుగా వార్తలు వచ్చినాయి కదా. సో ఈరోజు చూసుకుంటే ఏమైంది అంటే, అమ్మాయిది ఏం తప్పులేదు, ఈ అబ్బాయి ఫ్రాడు, ఈ అమ్మాయి ఈ అబ్బాయి అమ్మాయిని లవ్ చేసి మాయ చేసి ఓయోకి తీసుకెళ్ళి ఆ అమ్మాయికి సంబంధించి కొన్ని వీడియోస్ రికార్డ్ చేసి ఆ వీడియోస్ ద్వారా ఇట్లా సీసీ కెమెరాలన్నీ మీ లేడీస్ హాస్టల్లో ఫిట్ చేయి, లేకపోతే నీ వీడియో వైరల్ చేస్తా అని బెదిరించాడని, కాబట్టి ఆ అమ్మాయి ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో చేసింది అని చెప్పి కాబట్టి అమ్మాయిది తప్పేం లేదు, అమ్మాయి చాలా ఇన్నోసెంట్ అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఈ వార్తల్ని బేస్ చేసుకొని ఆ అమ్మాయి వీడియోలు ఏవైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయో ఆ వీడియోలు చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ అమ్మాయి అలా ఇన్నోసెన్స్తో చేసినట్టు ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎందుకంటే మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా అమ్మాయి వీడియో తీస్తూ అమ్మాయిని తిట్టడం ఇలాంటివి చేస్తున్నప్పుడు అమ్మాయికి ఎక్కడ రిగ్రెట్ అయితే లేదు, ఒక ఇన్నోసెంట్లో ఎక్కడ కనిపించట్లేదు. మిడిల్ ఫింగర్ చూపిస్తూ యాటిట్యూడ్ అయితే చూపిస్తుంది. కాబట్టి ఆ అమ్మాయి ఖచ్చితంగా తెలిసే చేసింది అని మనకి ఆ వీడియో ద్వారా క్లియర్గా అర్థమవుతుంది. కానీ అమ్మాయి వెనక చాలా బ్యాక్గ్రౌండ్ బలంగా ఉంది కాబట్టి అమ్మాయిని ప్రొటెక్ట్ చేయడానికి పోలీసులు కానీ మిగతా ఇలా జరుగుతున్నాయి. అయితే అమ్మాయి ఫాదర్ ఎవరు ఏంటి అనేది ఇంకా పేరైతే బయటికి రాలేదు. అయితే కొంతమంది మాత్రం టీడీపీకి చెందిన వ్యక్తి అని చెప్పి అంటున్నారు. మరి అలా చూసుకుంటే ఇప్పుడు టీడీపీ రూలింగ్లో ఉంది కాబట్టి టీడీపీ గవర్నమెంట్ ఏమన్నా ఈ ఇష్యూని క్లోజ్ చేయడానికి ట్రై చేస్తుందా? అలా చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు chandrababu naidu గారికి pawan kalyan గారికి చాలా మైనస్ అవుద్ది. ఎందుకంటే వాళ్ళ అధికారంలోకి రావడానికి చాలా అంటే జగన్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా చూపిస్తూ అలాంటి ఒక దుర్మార్గమైన పరిపాలన నుంచి ఆంధ్రప్రదేశ్ని మంచి వైపు నడిపించడానికి, డెవలప్ చేయడానికి మా ప్రభుత్వం రావాలి, మేమైతే ఖచ్చితంగా డెవలప్ చేస్తామని చెప్పి ఇలా రకరకాలుగా మాటలు చెప్పి వాళ్ళ అధికారంలోకి వచ్చారు. మరి ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళ టీడీపీ వ్యక్తికి సంబంధించిన కూతురు అయినా కానీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటేనే ప్రజలకి ఎంతో కొంత నమ్మకం ఉంటుంది. సో వాళ్ళు కూడా అది తెలుసు కాబట్టి chandrababu naidu గారు, లోకేష్ గారు ఇమీడియట్గా ఇష్యూ పైన రియాక్ట్ అయ్యారు. నేరం చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వదిలిపెట్టకూడదు, వాళ్ళకి శిక్ష పడాలి. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ని ఒకటే కోరుతున్నాను, కొంచెం డెప్త్గా ఇన్వెస్టిగేషన్ చేసి దీని వెనక ఎవరున్నారు ఏంటి అనేది మీరు పట్టుకోండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఒకవైపు ఇప్పటికే chandrababu naidu గారు, లోకేష్ గారు రియాక్ట్ అయ్యారు, మరోవైపు స్టూడెంట్లు ఏమో ధర్నాలు చేస్తున్నారు, మరోవైపు అమ్మాయి ఇన్నోసెంట్ అన్నట్టు కొన్ని ఫేక్ వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇలా ఇప్పటికే రకరకాలుగా ఈ ఇష్యూ పైన కథనాలు అయితే వస్తున్నాయి. మరి చూడాలి ముందు ముందు ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది అనేది. ఏది ఏమైనా ఇప్పటికే సోషల్ మీడియా అంతా కూడా అమ్మాయి తప్పు చేసింది, ఆ అబ్బాయి అమ్మాయి కలిసి ఇలా సీసీ కెమెరాలు పెట్టి వీడియో రికార్డ్ చేసి డార్క్ వెబ్కి అమ్మేశారు అని చెప్పి ఇలా చాలా కథనాలు అయితే వస్తున్నాయి. అయితే ఈ క్రైమ్లో ఈ స్టూడెంట్సే కాకుండా ఇంకా బయట కూడా చాలామంది ఉన్నారనమాట. సో వాళ్ళకి సంబంధించి కూడా ఒక ఇద్దరు పేర్లు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హరీష్ అండ్ సరిమిల అని చెప్పి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. సో వాళ్ళు కూడా ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళు బయట వ్యక్తులు. సో వాళ్ళు ఈ స్టూడెంట్స్ దగ్గర వీడియోలు కలెక్ట్ చేసుకొని వీళ్ళు డార్క్ వెబ్కి అమ్మటం ఇలాంటివన్నీ చేస్తుంటారు అనమాట. సో ఈ క్రైమ్లో ఈ కాలేజీకి సంబంధించి ఇద్దరు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అండ్ బయట ఈ హరీష్ అండ్ సరిమిల అనే ఇద్దరు వ్యక్తులే కాకుండా ఇంకా ఒక పెద్ద ముఠా ఉంది అని చెప్పి ఒక కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూడాలి ముందు ముందు ఏం జరుగుతుందో. ఇప్పటికే chandrababu naidu గారు, లోకేష్ గారు రియాక్ట్ అయి ఉన్నారు. ఇంకా pawan kalyan గారు కూడా దీని మీద ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ఎందుకంటే ఇప్పటికే pawan kalyan గారిని కూడా ట్యాగ్ చేస్తూ జస్టిస్ కావాలని చెప్పి స్టూడెంట్స్ అందరూ కూడా హైలైట్ చేస్తున్నారు హ్యాష్ ట్యాగ్ పెట్టి. సో మరి చూద్దాం ఇష్యూ ఎంతవరకు వెళ్తుందో. సో ప్రస్తుతం వచ్చిన అప్డేట్స్ అయితే ఇవి. ఈ కేసులో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు కూడా ఆ కాలేజ్ స్టూడెంట్సే, ఫైనల్ ఇయర్ స్టూడెంట్సే. రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పటికీ ఇంకా అమ్మాయిని కొంచెం ఈ కేసు నుంచి తప్పించడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టు మనకి క్లియర్గా అర్థమవుతుంది. దీనికి సంబంధించి అమ్మాయి క్లియర్గా చేసింది అని చెప్పి అమ్మాయి యాటిట్యూడ్ ద్వారా మనకు కొన్ని వీడియోలు అర్థమవుతున్నప్పటికీ అమ్మాయి గురించి పాజిటివ్గా అమ్మాయికి అమ్మాయి చాలా ఇన్నోసెంట్ అన్నట్టు, అమ్మాయికి ఏమీ తెలియదు అన్నట్టు కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. మరి చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా చాలా కేసులు మనం చూసాం. ఎందుకంటే గతంలో కూడా మనం చాలా వార్తలు అయితే చూసాం. పొలిటీషియన్స్ పిల్లలు కానీ, డబ్బున్నోళ్ళ పిల్లలు కానీ ఏదైనా నేరాలు చేస్తే ఈజీగా వాళ్ళని అందులోంచి బయటపడేసి వేరే ఎవరినో ఇరికిచ్చేసి ఏదో ఒకటి మొత్తానికి వాళ్ళ పవర్ని యూజ్ చేసుకొని అటు ఇటు చేసి ఏదో ఒక మతలబ్ అయితే చేస్తారు. మరి ఈ కేసు కూడా అలా అవుతుందా, లేకపోతే ఆ అమ్మాయిని అమ్మాయి అబ్బాయిని ఇద్దరిని ఘోరంగా శిక్షిస్తారా అనేది ముందు ముందు చూడాలి. మరి చూద్దాం. దీనికి సంబంధించిన అప్డేట్లు కంటిన్యూగా ఫాలో అవుతుంటాను. ఏదైనా ఇంట్రెస్టింగ్గా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ దాని గురించి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను.